కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఓట్ల కోసం ఎన్నికల్లో అబద్ధపు హామీలు ఇచ్చి నిరుద్యోగులను మోసం చేసిందన్నారు బీఆర్ఎస్ నేత Errolla Srinivas. అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న సీఎం రేవంత్ ఎందుకు జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడడం లేదని మండిపడ్డారు. ముఖ్యమంత్రి ఒకలా, ఉప ముఖ్యమంత్రి మరోలా, మంత్రి ఇంకోలా మాట్లాడడంపై Errolla Srinivas ఫైర్ అయ్యారు. నిరుద్యోగులను సన్నాసులని కామెంట్ చేస్తున్న కాంగ్రెస్ నాయకులే నిజమైన సన్నాసులని, వారిని మోసం చేసిన రేవంత్, బట్టి, పొన్నంలలో సన్నాసి ఎవరో వారే చెప్పాలని ఎర్రోళ్ల ప్రశ్నించారు.
చెప్పారు. దాదాపు 5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. పైగా టెట్ కావచ్చు.
సుధీర్, మీరు చూడనట్టు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించినాం, నోటిఫికేషన్స్ ఇచ్చినాం, 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, మెగా డిఎస్సి ఇచ్చినాం, పబ్లిక్ లిసన్ టు మీ ఫస్ట్.
సార్, అదే గతంలో కేసీఆర్ ఇచ్చిన వాటికి మీరు నియామక పత్రాలు ఇచ్చారు.
ఈ క్వశ్చన్ లోనే లోపం ఉంది. Job calendar already we have announce.
Job calendar గురించి కూడా అధ్యక్ష, ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని మేము కాన్స్టిట్యూట్ చేశాం. దానికి కావాల్సిన నిధులు కేటాయించాం. దానికి కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేసుకునే క్రమంలో ఉన్నారు. తప్పనిసరిగా అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించిన సమాచారం అంతా వారికి ఇచ్చేసి కొద్ది రోజుల్లోనే, ఏ ఇబ్బంది లేదు సార్, కొద్ది రోజుల్లోనే డెఫినెట్ గా మేము ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ ని డిక్లేర్ చేస్తాం.
ఘంటా చక్రపాణి గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా మేము ఎన్నికలకు ముందు ఉద్యోగ క్యాలెండర్ ఇస్తామని చెప్పినాం. ఉద్యోగ క్యాలెండర్ ఎన్నికల కోడ్ కారణంగా జాప్యం జరిగితే ఉద్యోగ నియామకాలు ఏమైనా అడిగిన వాళ్ళు వీళ్ళే.
ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి ముగ్గురు మూడు రకాల మాటలు మాట్లాడిండ్రు. ఎవడు దొంగ ఇండ్లా? నిరుద్యోగులను పట్టుకొని చిల్లరగాళ్ళు అంటుండ్రు. చిల్లరగాళ్ళు ఎవడిండ్లా? ఇంకో విషయం చూపిస్తా. మీరు ముగ్గురు మూడు రకాలు మాట్లాడిండ్రు కదా. జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్పిండ్రు. ఒక ఆయనే వాటికి కావాల్సినటువంటి పరికరాలన్నీ తయారు చేసుకుంటున్నాము, నిధులు సమకూర్చుకుంటున్నాము, సమయం పడుతుందని చెప్పిండు. ఇంకో ఆయన ఏం చెప్పిండు మంత్రి నిన్న మాట్లాడుతూ, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మేము ఇయ్యలేకపోయినాం, ఇస్తామని చెప్పిండు. మీరేం చెప్పిండ్రు? మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రంటే, ఇది దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇది బుక్. ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరము లోపే ఇస్తామని చెప్పిండు ముఖ్యమంత్రి. మాట్లాడేది ఆ వీడియో కూడా ఉంది. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తా అని చెప్పిండ్రు. ఇంకేం చెప్పిండంటే, ఏ ఏ ఉద్యోగాలు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏ ఏ ఉద్యోగాలు డేట్లతో సహా అనౌన్స్ చేసిండ్రు వీళ్ళు. ఇలా 7 నెలలు 8 నెలలు అయింది, ఒక్క నోటిఫికేషన్ రాలే. ముఖ్యమంత్రి ఏం చెప్పిండు అందులో? 30,000 ఉద్యోగాలకు ఇచ్చేసినామని చెప్పిండు. 30,000 ఉద్యోగాల లెక్కడు కూడా చెప్తా నేను. 30,000 ఉద్యోగాలు ఈ ముఖ్యమంత్రి ఇచ్చిందా, ఈ ప్రభుత్వం ఇచ్చిందా, గత ప్రభుత్వం ఇచ్చిందా? ఒకవేళ తప్పని తెలిస్తే మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ ప్రజ